హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏంటి బఠానీలు కవర్లు వేస్టేజ్ ఏం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈరోజు సండే స్పెషల్ అండి మాది. ఏంటంటే ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ చేసుకుంటుంటే బాగుంటుంది. మనకి మామూలు డేస్ అంటే క్యారేజ్లు ఈ పని బిజీ వీటి వల్ల అవు. సండే రోజు ఏదైనా పనులు చేసుకోవాలంటే ఇలాంటప్పుడే చేసుకోవాలి. ఇవి ఏంటంటే బఠానీలు అండి, పచ్చి బఠానీలు కదా, మార్కెట్లో ఈ టైంకి ఎక్కువగా ఉంటాయి. ఇది సీజన్ కదా, ఇప్పుడు కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఇవి పచ్చి బఠానీలు. ఇవి ఒకసారి తీసుకొని నేను ఇవి 2.5 kgs తీసుకున్నానండి. తీసుకొని ఇవన్నీ ఒలిసి ఇప్పుడు స్టోరేజ్ చేసుకోవడానికని ఇలా పెట్టుకున్నాను. ఇలా ఎప్పుడు కూడాను నేను ప్రతి ఇయరు ఇదే పని చేస్తుంటానండి. ఫస్ట్లోనైతే కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, అప్పుడైతే కొంచెం కొంచెం ఏదో తీసుకొని వాడుతుంటాము. ఇప్పుడంటే ఇంకా సీజన్ అయిపోద్ది, ఇంకా మరి దొరకవు అనుకున్నప్పుడు మట్టుగా ఇలాగా ఎక్కువగా తీసుకొని అన్నీ ఒలిచేసి ఇలా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి ఎప్పుడైనాను. ఇది ఇంకా లాస్ట్లోన అంటే రేటు తక్కువగా ఉంటుంది ఈ టైం అప్పుడు, సీజన్ అయిపోయినప్పటికీ ఎక్కువగా ఉంటాయి. ఇలాగ జిప్లాక్ కవర్లో ఇట్లాన స్టోరేజ్ చేసుకుంటాను నేను. ఇంకా లాస్ట్ టైము 1 month before తీసుకున్నానండి. తీసుకుని ఇంకా ఉన్నాయి డీ ఫ్రిడ్జ్లో పెట్టినవి మీకు తీసి చూపిస్తాను చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి చూడండి, డీ ఫ్రిడ్జ్లో పెట్టాను నేను, పెట్టినవి ఇదిగో మీకు చూపిస్తున్నాను ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. గ్రీన్ కూడా పోదండి, అలాగే ఉంటాయి. ఇలా మనం ఒకసారి తెచ్చుకొని ఇలా స్టోరేజ్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడే గ్రీన్ బఠానీస్ కూరలో కానీ ఎందులో వేసుకున్నా చాలా టేస్ట్ ఉంటాయండి. మామూలు పచ్చి బఠానీలు చూడండి ఇలా గ్రీన్గా ఉంటాయి, కలర్ వేసేస్తారు వాటికి, మార్కెట్లో అమ్ముతారు ప్యాకెట్లు. కలర్ వేసి అవి వాటర్లో నానబెట్టుకొని కానీ అసలు ఏం బాగోవండి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. అందుకే ఒక 6 months అయినా వస్తాయండి ఇలాగ మనం స్టోరేజ్ చేసుకుంటే. ఇలాగ జిప్లాక్ కవర్లు, ఇది నాది ఓట్స్ తాలూకుదండి. నేను ఇలాంటి వేస్టేజ్ ఏది కూడాను పడేను, ఎప్పుడైనా ఏదైనా పనికి వస్తుందని ఉంచుతాను. ఇప్పుడు ఇందులోన అంత పెద్ద డబ్బాల్లో పెడితే మొత్తం డీ ఫ్రిడ్జ్ అంతా మొత్తం ఆక్యుపై చేస్తుంది కదా. ఇలాంటి కవర్స్లో పెట్టుకుంటే బాగుంటుంది, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు.
ఇంక వేస్ట్ కూడా బయటికి వెళ్దండి బాబు. మా మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలకి అన్నిటికీ కంపోస్ట్ అవుతుంది, బాగుంటుంది ఇది. ఇప్పుడు ఇదంతా కంపోస్ట్ అయిపోతుంది వేస్ట్. ఈ బఠానీలేమో ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది మీకు వీడియో? ఫ్రెండ్స్ ఇది కొంచెం తక్కువగా ఉన్నాయి కదా, ఇందులోనూ మరి కొంచెం వేసుకుంటే మిగిలిన కవర్లో పెట్టుకుంటే అయిపోతుందండి. ఇదండి ఇలాగా. ఆరోగ్యంగా మంచివి తినాలండి. బయట ఫుడ్ ఎక్కువగా ప్రిఫరెన్స్ చేయకూడదు తినడానికి వాటికిను. బయటివి మనం తినడం అలవాటు చేస్తే అది రుచిగా అనిపిస్తుంది. మన ఇంట్లో కంటే బయట తినేవే రుచిగా ఉంటాయి, కానీ అది ఆరోగ్యం కాదండి. పిల్లలు తింటామన్నా ఎప్పుడో ఏదో కానీ ఎక్కువగా మన ఇంటి ఫుడ్నే తినడానికి మనం పిల్లలకు అలవాటు చేయాలి. టేస్ట్ కోసం అని మనం తినడం కాదు, ఆరోగ్యం కోసం తినాలి. ఆరోగ్యం ఉంటే ఏదైనా, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పూర్వం పెద్దలు చెప్పిన మాటలన్నీ అన్నీ సత్యాలండి నిజంగా. అవి మట్టుగా అలాంటి మనం చెప్తుండాలి పిల్లలకి తినడానికి వాటికిను ఎక్కువగాను ఇలాంటి మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ ఇవ్వడానికే మనం ట్రై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.